హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు నేను వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన మినపగుండ్లు, పొట్టు మినపగుండ్ల వడలు తయారు చేసి చూపిస్తాను. పప్పు నానబోస్తున్నాను. పప్పు నానిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. త్రీ అవర్స్ నానబెడదాం, త్రీ లేక ఫోర్ అవర్స్. మినుములు నానబెట్టిన అవి ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ నానినాయి. నానిన తర్వాత ఈ విధంగా మంచిగా నానినాయి. నానిన వాటిని పొట్టుతోటే మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వేసేటి ఏం లేదు, ఇంగును ఇంగువను మిరియాలు అంతే. మిక్సీ పట్టుకోవడానికి మిరియాలు వేస్తున్నాను, ఇంగు వేస్తున్నాను. మిక్సీ పట్టి ఈ విధంగా బ్యాటర్ తయారు చేసుకోవాలి. మిక్సీకి వేసుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను, వేడైంది. నువ్వులు వేయించుకుందాం. అంతలోపు స్టవ్ వెలిగిద్దాం, వేడవుతుంది పెనం, ముగ్గురు వేడవుతుంది, సారీ ముగ్గురు వేడైతే దీని మీద పెట్టుకోవచ్చు. నెయ్యితోనైతే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది, కానీ మనం నెయ్యితో అయితే ఎక్కువ తినలేం కదా, దేవుడి కంటే ఓకే, అందుకే నూనెతో చేస్తున్నా. వేడైనాయి, వేయించుకున్నాను నువ్వులు. నేను నాకు ఇష్టమని నువ్వులు వేస్తున్నాను. మీకు ఇష్టం లేకుంటే ఓన్లీ మిరియాలు, ఇంగువ, ఉప్పు వేసుకొని వడలు చేసుకోవచ్చు. మూకుడు పెట్టిన పక్క స్టవ్ మీద మూకుడు పెడితే వేడైంది, ఆయిల్ వేసినాము, వేడైంది. ఇప్పుడు నువ్వులు కలుపుకున్నాము. నువ్వులు కలుపుకొని కాస్త కాస్త బ్యాటర్ ఇంతగా తీసుకొని ప్రెస్ చేసుకున్నాము. ఇట్లా విధంగా ప్రెస్ చేసుకొని ఇది మినపపిండి కదా, మినపపప్పుతో చేసేది కదా, వీటికి వాటరే అప్లై చేయాలి. ఆయిల్ వేస్తే రాదు అంత బాగా. వాటర్ తోటి ప్రతి వడ వచ్చేటప్పుడు కాస్త వాటర్ ఇక్కడ అప్లై చేస్తే చేతికి అంటుకోదు. ఈ విధంగా బౌల్ చేసి ఇట్లా వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన వడలు. మనకి సర్వదర్శనానికి వెళ్ళిన వాళ్ళకి అసలు ఎవరికీ అదృష్టమే ఉండదు ఈ వడలు. ఓన్లీ కళ్యాణం చేయించుకున్న వాళ్ళకి, అభిషేకాలు, హారతి అలాంటి దర్శనాలకు పోయే వాళ్ళకు మాత్రమే ఈ వడలు ఇస్తారు. కొనుక్కుందామన్నా దొరకవు మనకు. మనం ఇంట్లోనే ఆ స్వామికి నచ్చిన వడలు చేసుకొని వెంకన్న స్వామికి సమర్పించి మనం కూడా తినేస్తే మనకు కూడా వడలు తిన్న ఫీలింగ్ ఉంటుంది. వేస్తున్నా వేస్తున్న వడ కొంచెం దొడ్డు చేద్దాం. చూసారా వడలు కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనం పొట్టుతో తీసుకుంటాం కదా, వీటిని పొట్టు మినప గుండ్లు కదా, కొంచెం టైం పడుతుంది. ఎంత స్లో ఫ్లేమ్ మీద కాలిస్తే అంత మంచిగా వస్తవి. నాకు వచ్చిన కొన్ని మీకు చూపిస్తున్నాను, చూడండి, మీరు చేసుకోండి, ఇంకెవరికైనా షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన వడలు మాత్రం వెంటనే చేసేసుకోండి. ఎంత టేస్ట్గా ఉంటాయంటే అసలు ఒక్కటి తింటే కడుపు నిండిపోయిద్ది అంతే, మళ్ళీ ఆకలి అనేదే కాదు. టేస్ట్కు టేస్ట్, పొట్టు పప్పు కదా, అందుకే వెంకటేశ్వర స్వామికి ఇష్టమేమో. స్వామివారికి పొట్టు గుండ్ల మినపగుండ్లతోనే తయారు చేసి వడలు పెడతారు. హెల్తీ రెసిపీ, అందుకే ఆ స్వామికి అంత ఇష్టమేమో, అందుకే అంత టేస్ట్గా ఉంటున్నాయి ఇవి. ఒకసారి చేసుకుంటే మీరు ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తూనే ఉంటుంది, చేసుకుంటానే ఉంటారు. అయిపోయినాయి, తీసుకుందాం. కాస్త టైం పడుతుంది అంతే, కాకుంటే మంచి హెల్దీ రెసిపీ. ఎంత హెల్దీ అంటే పొట్టు మినపగుళ్ళతో చేసిన వడలు, వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన వడలు. అంటే నేను కాస్త నువ్వులు వేసుకున్నాను, నువ్వులు కూడా మంచివే కదా హెల్తీకి, అందుకని నువ్వులు వేశాను. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చేసుకోండి ఈ విధంగా. వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన వడలు చేసుకోండి, తినండి.
చాలా బాగుంటవి వడలు, చాలా టేస్టీగా ఉంటవి. నేను కొంచెం కొన్ని మెత్తగా కాల్చుకున్నాను, కొన్ని ఈ విధంగా ఇట్లా ఇట్లా ఈ విధంగా కాల్చుకున్నాను. కొన్ని అట్లా కొన్ని ఇట్లా కాల్చాను. నాకు ఇట్లా మెత్తగా ఉంటే ఇష్టము, అందుకని ఇట్లా కాల్చుకున్నాను. టేస్ట్ చేసి చూపిస్తాను. చాలా బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చేసుకోండి, దేవునికి సమర్పించి మీరు కూడా తినండి. Thank you very much. Thanks for watching.